ప్రస్తుతం మనం నాగార్జున సాగర్ సర్కిల్ పరిధిలో ఉన్నాము. ఇక్కడ రేపటి నుంచి ఏదైతే వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయో ఆ ప్రారంభ జరిగే క్రమంలో వినాయక విగ్రహాల భద్రత ప్రతిష్టతో పాటు ఎలాంటి సౌకర్యాలు, నిర్వాహకులు ఎలాంటి సూచనలు సలహాలు అందిస్తున్నారో సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారు ఉన్నారు, శ్రీను నాయక్ గారు సార్ ఉన్నారు. వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. ముందుగా నాగార్జున సాగర్ సర్కిల్ పరిధిలో ఉన్న పెదౌర, తిరుమలగిరి మరియు సాగర్ ప్రాంత ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వినాయక మండపాల నిర్వాహకులకు మా పోలీసు వారి తరపున విజ్ఞప్తి ఏంటంటే, ముందుగా మండపాల దగ్గర నుంచి ఈ కరెంట్ వైర్సు, ఈ భద్రతా దృష్ట్యా ప్రతిరోజు కూడా మండపాల దగ్గర నిర్వాహకులు రాత్రి సమయంలో ఎల్లవేళలా అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలని మనవి చేస్తున్నాము. అలాగే విగ్రహాల వద్ద, మండపాల వద్ద ఎటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాటర్ డ్రమ్స్, అలాగే శాండ్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, అలాగే సీసీ కెమెరాలు కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే మనకు విగ్రహాలు పెట్టే రోజు నుంచి లాస్ట్ ఫైనల్ ఇమ్మర్షన్ డే వరకు కూడా ప్రతి ఒక్కరూ ముందే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము కూడా భద్రతా ఏర్పాట్లు మా సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడానికి వీలుంటుంది. ఈ విగ్రహ నిమజ్జనం రోజు కూడా ముందే వెహికల్ బుక్ చేసుకోండి, వాహన కండిషన్ చూసుకోండి. కండిషన్తో పాటు మన దగ్గర దయ్యాలగండి దగ్గర, సాగర్ పరిధిలోని దయ్యాలగండి దగ్గర మన ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగింది నిమజ్జనం కోసం. అక్కడ 24 గంటలు 3 షిఫ్ట్లలో మా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. డ్యామ్ లెవెల్ కూడా ఫుల్ లెవెల్లో ఉంది కాబట్టి ఎవరు కూడా దయచేసి నిమజ్జనానికి వచ్చేవారు నీళ్ళలో దిగకూడదు. ఎందుకంటే ఆ ఏరియా మొత్తము ఫుల్ లెవెల్ వాటర్ స్టోరేజ్ తోటి ఉన్నది. మేము కూడా అక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా సిబ్బందిని ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే మనకు ఫైనల్ డే రోజు ఎవరు కూడా డీజేలు దయచేసి పెట్టుకోవద్దండి. అది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. డీజే పెట్టొద్దనే ఉద్దేశంతో ముందే డీజే ఓనర్స్ అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే మండపాల నిర్వాహకులకు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా డీజే పెట్టొద్దు. అది supreme court guide lines, DG గారిది, గౌరవ సూపరింటెండెంట్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పాటించుకుంటూ జాగ్రత్తగా ఈ 11 డేస్ భక్తి శ్రద్ధలతోటి ముగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మద్యం సేవించి కూడా వినాయక నిమజ్జనం చేస్తారు సార్. అట్లనే విద్యుత్ తీగల మీద కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు.
విద్యుత్ తీగలు కూడా మండపాల దగ్గర ఈ మన ఎలక్ట్రీషియన్స్ ఎక్స్పర్ట్స్ తోటి పెట్టించాలండి. ఎవరు కూడా సొంతంగా మనమే ఏర్పాటు చేసుకోవద్దు. అలాగే క్వాలిటీగా ఉన్న వైర్స్ని వాడండి. ఏ జాగ్రత్తలు ఉన్నా అని ఆ వైర్స్ క్వాలిటీ వాడి ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
తీసుకెళ్ళే ఇప్పుడు ప్రయాణికులకు
అలాగే ఈ లాస్ట్ గత ఒక 5-6 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాము, ఈ మన నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు మద్యం సేవించి తీస్తూ ఉన్నారు. దయచేసి 11 డేస్ మనం భక్తి శ్రద్ధలతో చేసి లాస్ట్ డే మద్యం సేవించి మనము నిమజ్జనానికి ఊరేగింపుతోటి వెళ్ళడం వల్ల అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా మద్యపానం సేవించవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
Okay sir.